ముందుగా అందరికి నమస్కారములు. పరశురామ అవతారం. 21 మారు ధరణీసునినల్ల వధించి తత్కళేభర రుధిర ప్రవాహమున పైతృక తర్పణముపజేసి భూసురవర కోటికిన్ ముదము సొప్పడు భార్గవ రామమూర్తివై ధరణిను సంగితివే కదా దాశరథి కరుణాపయోనిధి. భావం: రామ, దయాసముద్ర, 21 పర్యాయములు రాజులందరూ చంపి వారి మృత శరీరముల నుండి కారిన రక్త ప్రవాహముతో పితృదేవతలకు తర్పణము చక్కగా చేసిన బ్రాహ్మణ శ్రేష్ఠుల సమూహములకు సంతోషము కలుగా పరశురామ అవతారమై భూమినిచ్చిన వాడు నీవే కదా. 2. తురమున తాటకం దునిమి దూర్జటి విల్దను మాడి సీతమున్ పరిణయముందే తండ్రి పనుపన్ ఘనకానన భూమికేగి దుస్తరపటు చండకాండ కులిశాహతి రావణ కుంభకర్ణ భూధరముల్ కూల్చితివే కదా దాశరథి కరుణాపయోనిధి. భావం: రామ, దయాసముద్ర, యుద్ధములో తాటకను సంహరించి శివుని వింటిని విరిచి సీతను పెండ్లాడి తండ్రి అయిన దశరథుని పంపగా దుర్గరమైన వనమునకేగి తప్పించుకున్న శక్యముగాని తీవ్ర బాణములనిడి వజ్రాయుధపు దెబ్బచే రావణ కుంభకర్ణుని పర్వతములను కూల్చినవాడు నీవే కదా. బలరామ అవతారం. అనుపమయ యాదవాన్వయ సుధాబ్ది సుధానిధి కృష్ణమూర్తి కనుజుడుగా జనియించి కుజనావలి నెల్ల నడించి రోహిణి తనయుడనంగ బాహుబల దర్పమున్ బలరామమూర్తి why తనరిన వేల్పవే నీవే కదా దాశరథి కరుణాపయోనిధి. భావం: రామ, దయా సముద్ర, అసమానమైన యాదవ వంశమని క్షీర సముద్రమునకు చంద్రుడైన శ్రీకృష్ణుడు నీకు తమ్ముడుగా పుట్టి దుర్జనుల సమూహమునెల్ల వధించి రోహిణీదేవి కుమారుడైన భుజబల గర్వముతో బలరామావతారుడవై యొప్పిన దేవదేవుడు నీవే కదా. 4. బుద్ధావతారం. సురలను తింపగ త్రిపుర సుందరన్ వరింప బుద్ధ రూపరయగు తాల్చితివి త్రిపురాసుర కోటి దహించునపుడాహరునకు తోడుగా పరాశరణ బాణ భోగ్ర సాధనోత్కర మునరించితీవు కదా దాశరథి కరుణాపయోనిధి. భావం: దేవతలు పొగుడినట్లు త్రిపురాంగమును అనుసరించుటకు బుద్ధరూపం నీవు తాల్చితివి. త్రిపుర రాక్షసుల సమూహమును దహించు వేళ ఆ శివునకు సహాయకుడై విల్లు నమ్ములు ఉన్న సాధనమును సమూహమును చేసిన వాడు నీవు కదా. బుద్ధావతారం 10. సంకర దుర్గమై దురిత సంకులమైన జగంబుచో శిర్వంకషలీల ఉత్తమ తురంగమునెక్కి కరాసి భూని వీరాంక విలాసమప్ప కులిశాకృతి సజ్జన కోటికిన్ నిరాతాంకమునర్చదివే దాశరథే కరుణాపయోనిధి. భావం: రామ, దయాసముద్ర, వర్ణ సాంకర్యముచే చొరరానిదని పాపభూయిష్టమైన లోకమును చూసి మేలుజాతి గుర్రమును అధిరోహించి చేత కత్తిని బూని వీరుడును బిరుదమెప్పుగా కల్కి రూపమున మంచి వారి సమూహమును అడ్డుకోలేకుండా చేసిన వాడు నీవు కదా.